నమస్తే, welcome to our channel. అయితే రేపటి నుండి తెలంగాణలో బతుకమ్మ అలాగే దసరా ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అవబోతుంది. అయితే ఇదే ఫెస్టివల్ కోసం అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ బస్సెస్ కేటాయించింది. అయితే ఈ స్పెషల్ బస్సెస్లో ట్రావెల్ చేసేవారికి 50% హైక్ చేసి టికెట్ ధర, అయితే ఎగ్జాంపుల్కి మీకు 100 రూపీస్ టికెట్ ఉన్నట్టయితే అది ఈ స్పెషల్ బస్సెస్లో 150కి చేరుకుంది. సో ఇదే అంశం పైన మనం ఇక్కడ ఉన్నటువంటి ట్రావెల్ చేస్తున్న జనాలను అడిగి వాళ్ళ ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం. ఎక్కడ ఉంటారు, మీ ఊరు ఎక్కడ?
కోసనపేట.
కోసాయిపేట. మీకు ఇక్కడి నుంచి ఛార్జెస్ ఎంత అవుతాయి? మీ బస్సుకు ఇక్కడి నుంచి కిరాయి ఎంత అవుతుంది? బస్ కిరాయి 150 అయితే.
150.
అయితే రేపటి నుంచి వెళ్ళి ఈ బతుకమ్మ దసరా స్టార్ట్ అయిపోతున్నాయి కదా, అయితే టికెట్ రేట్లు 50% పెంచిళ్ళు. ఇప్పుడు మీకు 150 అవుతుంది అంటే రేపటి నుంచి వెళ్ళి 225, 230 అవుతుంది.
అబ్బా బాపరే,
ఏం చెప్తారు దాని గురించి? మరి సగం పెంచిళ్ళు డైరెక్ట్.
వ్యవసాయం నాది కానీ గంత పెంచండి. ఎందుకని
అంటే ఇప్పుడు బతుకమ్మ కోసం స్పెషల్ బస్సులు పెట్టిళ్ళు, డైరెక్ట్ 50% పెంచిండు, మరి ఏం చెప్తారు?
ఇక మనకు వచ్చే ఓట్లు బాగా గుత్తాం.
ఇప్పుడు మరి ఓటు ఎవరికి వేసిళ్ళు మీరు? ఓటు ఎవరికి వేసిళ్ళు?
అని రేవంత్ రెడ్డికి వేసినాం అని ఇప్పుడు వచ్చే బీజేపీకే వస్తాం.
ఇప్పుడు బీజేపీకి వేస్తారు. ఎందుకు బీజేపీ మరి? ఇంతకుముందు బీఆర్ఎస్ మంచిగా లేదు.
ఏయ్ వాడు కన్న తండ్రి, ఆయన దేశాన్ని కాపాడుడు ఆయనే, మంచి మనిషి ఆయనే. మేము మొత్తం మా పెద్ద మనుషులను పిల్లలు అయితే చాలా బీజేపీకి. ఈయనకేది ఓటు, రేపు ఆయనకేది.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
ఓ నైట్ 8 ఓట్లు ఉంటాయి
8 ఓట్లు అన్నీ బీజేపీకేనా?
బీజేపీకే కుదురుడు. ఈయనకే ఇదివరకే 2 సార్లు వేసిన బీజేపీకి.
అంతేనా? మరి ఈ తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు అయితే కావస్తుంది.
ఏం లేదు, అంతా అవలప్పు కేశం ఇది అంతా మన సిసిసి ఈ అంతా దరిద్రం ఉండకొడుకు ఏడ దొరకలే.
ఈ హైడ్రా అని చెప్పి ఇవన్నీ కూడా చేస్తున్నాడు కదా, మరి అవన్నీ.
మొత్తం ఏ ఆర్డర్ వేసినా ఏ చేసినా వేస్ట్ మనిషాడు. సిసి గలీ
ఇంకా మళ్ళీ ఓటు వేస్తారా మరి?
సి ఇక మళ్ళా ఆయనకి ఎక్కడ వేసాడు. సిసి సిసి
మరి రేవంత్ రెడ్డి 10 సంవత్సరాలు నేనే వస్తా మళ్ళీ అంటుండు కదా.
రేవంత్ రెడ్డా ఏది మున్న మళ్ళీ వినకపోతాడు.
<laughs>
వీనికేసే నేను మోడికే, పక్క మోడికే.
అంతేనా? ఓకే. ఓకే. జనరల్గా ఇప్పుడు దసరా బతుకమ్మ ఫెస్టివల్ డేస్ స్టార్ట్ అవబోతున్నాయి కదా, అయితే ఈ స్పెషల్ బస్సులు ఈ డేస్ కోసం స్పెషల్ బస్సులు పెట్టారు తెలంగాణ ప్రభుత్వం నుండి.
అవును. ఓకే అండి.
అయితే ఇదంతా కూడా 50% ఛార్జెస్ హైక్ చేశారు.
ఓకే.
అయితే దీనిపైన ఏం చెప్తారన్న? అంటే ఎగ్జాంపుల్కి మీరు ఒక ఏరియాకి వెళ్ళాలంటే అది 100 రూపీస్ ఛార్జ్ ఉంటే అది 150 అయింది ఇప్పుడు.
అవునండి.
సో మీరు 2 టైమ్స్ అంటే ఇప్పుడు రెగ్యులర్గా అయితే 3 టైమ్స్ వెళ్తే ఇప్పుడు 2 టైమ్స్కి ఆ 300 ఖర్చు అయిపోతాయి.
అవును కదా!
సో దాన్ని అంటే ఎట్లా ఏం చెప్తారు దాని గురించి?
అంటే యాక్చువల్ ఏందంటే వరంగల్ మాది వరంగల్ అండి. వరంగల్ పక్కంబడి వర్ధన్నపేట మండలం మాది. నా పేరు సదానందం. అయితే యాక్చువల్ ఏందంటే ఇప్పుడు ఫెస్టివల్ తరపున అమౌంట్ పెంచడం అనేది చాలా తప్పు అండి. ఎందుకంటే ఇంతకుముందు ఆడవాళ్ళకి ఫ్రీ చేశారు.
అవునవును.
ఇప్పుడు మాకు మగవాళ్ళ దగ్గర డబ్బులు అమౌంట్ అప్పటికే పెంచుంది. ఇప్పుడు మరీ మరీ ఫెస్టివల్కి పెంచడం అనేది కరెక్ట్ కాదండి. అది ఒక ప్రభుత్వంది తప్పు.
అవును.
ఇది అర్థం చేసుకొని చేయగలరని కోరుకుంటున్నా.
ఓకే. ఎంత అయితే అన్న మీరు వరంగల్కి వెళ్ళాలంటే ఉప్పల్ నుండి?
290 రూపాయలండి.
అంటే 50% అంటే ఆల్మోస్ట్ 145 రూపీస్ పెరుగుతుంది.
పెరుగుతుందండి. అవునండి. దానికి ఎక్స్ట్రా అవుతుంది కదా!
అవును.
అంటే అదేదో ఈ లేడీస్కు టికెట్ కన్ఫర్మ్ అప్పుడే అంటే తప్పు చేశారు ఇది ఒకటి. అది తప్పు కరెక్ట్ చేసుకొని ఇప్పటికైనా టికెట్ వాళ్ళు పెంచడానికి వాళ్ళకు ఉంటే బాగుండని మేము కోరుకుంటున్నాం.
సో ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ పెట్టి ఈ ఓన్లీ పురుషులకి అంటే ఇప్పుడు ఎట్లా అంటే స్పెషల్ బస్సులలో పురుషులు మాత్రమే ప్రయాణిస్తారు. ఎందుకంటే మహిళలకు ఫ్రీ బస్సు ఉన్న తర్వాత ఎవరు స్పెషల్ బస్సులు వెళ్ళరు.
అవును.
సో దీన్ని పురుషులపైనే భారం మోపుతున్నారు అని ఏమని అంటారా మీరు?
అవునండి, చాలా భారం మోపుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా బీద వాళ్ళు ఉన్నారు ఇక్కడ, చాలా హైదరాబాద్కి వచ్చి బతికే వాళ్ళు చాలా కష్టపడే వాళ్ళు ఉన్నారు.
అవును.
కాబట్టి వాళ్ళను బాగా ఇబ్బంది పెట్టడం వల్ల ఇది కరెక్ట్ కాదండి. ఈ ఛార్జ్ పెంచడం చాలా తప్పు. అదే పాత ఛార్జ్ అంటే ఓకే, దాన్ని కరెక్ట్ ఏమో అర్థం చేసుకునే కరెక్ట్ గుణం ఉంది. మళ్ళీ ఛార్జ్ పెంచడం, ఈ 15 డేస్కి ఒకసారి ఛార్జ్ పెంచడం కరెక్ట్ కాదండి.
అవునవునవును.
ఇది దాన్ని అర్థం చేసుకొని తెలంగాణ ప్రభుత్వం చూడగలరని కోరుకుంటున్నాను.
సో అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు కావస్తుంది.
అవును,
సో మొత్తంగా ఈ ప్రభుత్వం పైన మీ ఒపీనియన్ చెప్పాలంటే ఏం చెప్తారన్న?
అంటే ప్రభుత్వం తరపున ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు చాలా అప్పులు చేశాను, కరెక్టే ఉంది.
అవును.
దానివల్ల అర్థం చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం కరెక్ట్ చేస్తుంది. అయినా కూడా ఈ ఇప్పుడు టికెట్ పెంచడం చాలా తప్పు అండి. దీన్ని అర్థం చేసుకొని చేయగలని కోరుకుంటున్నా.
ఓకే. అవుతుంది కదా దసరా బతుకమ్మ ఫెస్టివల్ స్టార్ట్ అవబోతుంది. అయితే రేపటి నుండి ఆర్టీసీ బస్సులలో రెగ్యులర్ సర్వీస్ కాకుండా దసరా కోసం వేసే స్పెషల్ బస్సుల పైన 50% పెంచారన్న ఛార్జెస్. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి 100 రూపాయల టికెట్ ఉంటే దాన్ని 150 చేయబోతున్నారు.
హ్మ్.
దీని గురించి మీ ఒపీనియన్ ఏమంటారు? అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇప్పుడు ఫస్ట్ ఈ సెకండ్ దసరాకి డైరెక్ట్ 50% ఛార్జీలు పెంచుతున్నారు.
హ్మ్. 50% పెంచడం అనేది బాగాలేదు. ఎందుకంటే సామాన్యులకు చాలా ఇబ్బందిగా అనిపిస్తది. ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణలో ముఖ్యమైన పండగ ఇది.
అవును.
ఆ! కాబట్టి వీళ్ళ వర్షన్ ఏందంటే పోయేటప్పుడు 50% రిటర్న్‌లో మళ్ళీ ఖాళీగా రావాలన్న ఉద్దేశంతోటి 50 50 ఆ!
రిటర్న్లో కూడా మళ్ళీ 50% అంటే ఉంటుంది.
అట్లా 50% అనేది పెంచేది మంచిగా లేదు. సామాన్యులకి చాలా ఇబ్బందిమైన.
అయితే ఇప్పుడు ఆల్రెడీ అంటే మహిళలకి ఫ్రీ బస్ ఉంది.
ఆ!
కాకపోతే ఇప్పుడు ఈ ఛార్జెస్ ఏదైతే ఉన్నాయో అదంతా కూడా కేవలం పురుషుల పైన పడుతుంది. సో దీనికి ఎట్లా చెప్తారన్న మీరు?
అవును. ఆ! అదే కొంచెం చెప్పాలంటే బర్డెన్‌గానే ఉంది. కేవలము పురుషుల పైన ఏయడం అనేది బాగాలేదు. ఎందుకంటే మహిళలు ఫ్రీగా ఎళ్ళిపోతున్నారు కాబట్టి.
అవునవును.
ఇంకోటి ఆర్టీసీ కూడా కొంచెం నష్టంలో నడుస్తదన్న ఉద్దేశంతోటి 50% పెంచడం అనేది బాగాలేదు. దాన్ని చూసి పెంచితే బావుంటదనేది నా ఉద్దేశము.
ఓకే. సో మీరు ఎక్కడ ఉంటారన్న ఫెస్టివల్కి ఎక్కడికి వెళ్తారు? మీ విలేజ్ ఎక్కడ?
మా విలేజ్ వచ్చేసి సూర్యాపేట.
ఓకే.
ఆ!
ఛార్జెస్ ఎంత అవుతాయన్న రెగ్యులర్గా నార్మల్గా వెళ్ళినప్పుడు?
ఆ! అక్కడికెళ్ళాలంటే 200 రూపీస్ అయితది.
అంటే ఇప్పుడు దాదాపు మీరు 50% అంటే
ఇప్పుడు 50% అంటే 300 పెట్టాల్సొస్తది.
అప్ అండ్ డౌన్ మీకు ఒక ఛార్జ్ పెరుగుతుంది.
600 అవుతది.
అంటే ఎగ్జాంపుల్ 200 కదా, అప్ అండ్ డౌన్ మీకు ఒక ఛార్జ్ పెరుగుతుంది.
ఆ! ఆ!
అంటే 3 టైమ్స్ వెళ్ళేది 2 టైమ్స్ వెళ్ళొచ్చు.
ఓకే.
ఎట్లా చూస్తారు మరి దానికి?
దానికి ఇగ ఫెస్టివల్ కంపల్సరీ వెళ్ళాలి. ఇగ తప్పదు ఇగ మరి ఏం చేస్తాము.
అవును.
ఇగ కొన్ని సందర్భాల్లో మనం ఇగ తప్పని పరిస్థితి భరించాల్సొస్తుంది.
భరించాల్సి ఉంటుంది. ఓకే. మరి ఏం చెప్తారు ప్రభుత్వానికి? ఏం చెప్తారు?
అంటే 50% కాకుండా చూసి పెంచితే బావుంటదనేది నా ఉద్దేశము.
డైరెక్ట్ 50% పెంచారు కదా.
ఎందుకంటే మహిళలకు ఫ్రీ ఇచ్చారు కాబట్టి, వాళ్ళ నష్టాన్ని దీంట్లో ఏమన్నా కాంపెన్సేట్ చేయడానికి పెంచుతున్నారని అనుకుంటున్నాను.
చేస్తున్నారు.
కానీ అది కూడా పద్ధతేం కాదు.
ఓకే.
ఎంతసేపు అంటే ప్రజల మీదనే భారం మోపడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
కరెక్ట్ కాదంటారు. ఓకే. అయితే ఈ 2 ఏళ్ళు అవుతుందన్న కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు కావస్తుంది. సో మొత్తంగా ఈ ప్రభుత్వం పైన ఏం చెప్తారు?
ప్రభుత్వం పైన అంటే చెప్పేది ఏం నేను కామెంట్ చేయలేను. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ వ్యూస్ ఒక్కోలా ఉంటాయి.
అవునవును. అంటే నేనేమంటున్నా అంటే మీ ఒపీనియన్ ఎట్లా ఉంది ప్రభుత్వం పైన? ప్రీవియస్ చూసుకుంటే 10 years BRS ఉంది కదా.
ఆ!
సో కంపారిజన్ ఎవరైనా కూడా కంపేర్ చేసుకుంటారు. అంటే మనకు ప్రీవియస్గా ఉన్న వాళ్ళకంటే వీళ్ళు బెటర్ చేస్తున్నారా, లేకుంటే ప్రీవియస్లో ఉన్న వాళ్ళే బెటర్ చేసేవాళ్ళని?
నా ఉద్దేశము ప్రీవియస్దే బెటర్ అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇలా ఫ్రీ ఇచ్చేసి అనవసరమైనవి బర్డెన్స్ వేయడం అనేది, కరెంట్ ఒకటి ఫ్రీ అని అది కూడా అట్లనే అవుతుంది.
అవునవును.
కట్టే వాళ్ళకే కడుతున్నాము, లేని వాళ్ళకి ఫ్రీగా తీసుకుంటున్నారు. కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే ఉన్నాయి.
అవును.
అంతే.
ఓకే. మీరు ఎక్కడ ఉంటారన్న మీరు? మీ ఏరియా ఎక్కడ, లోకల్ ఎక్కడ మీది?
ఇప్పుడు సంగారెడ్డి.
సంగారెడ్డి. ఇప్పుడు మీరు సంగారెడ్డి ట్రావెల్ చేయాలంటే మీ బస్ ఛార్జెస్ ఎంత అవుతాయి అన్న?
మా ఊరు నారాయణఖేడ్కు 220 అవుతుంది.
అయితే ఇప్పుడు ఈ బతుకమ్మ పండుగకు గవర్నమెంట్ స్పెషల్ బస్సులు పెట్టింది. అయితే ఈ స్పెషల్ బస్సులకు కూడా 50% హైక్ చేసి రేటు. అంటే మీకు 210 అవుతుంది అన్నారు కదా, అది కాస్త ఇప్పుడు ఏమవుతుంది అంటే 315 రూపీస్ వరకు అవుతుంది. అంటే ఛార్జీలు పెంచిళ్ళు. దీని గురించి ఏం చెప్తారన్న మీరు?
ఎందుకు పెంచారు?
ఇప్పుడు అంటే ఈ స్పెషల్ బస్సులు పెట్టిర్రు, దానికోసం అని 50% పెంచిర్రు
కాంగ్రెస్ వాళ్ళ, టీఆర్ఎస్ వాళ్ళ?
కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా తెలంగాణలో, వాళ్ళు పెంచారు. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తాం, ఇట్లా పెంచుకుంటా పోతే ఏం చేస్తాం? ఈ పబ్లిక్ లేడీస్ అంటే ఇది అవుతారు, బాయ్ జెంట్స్ ఏం చేయాలా?
అయితే ఇప్పుడు లేడీస్కి ఫ్రీ పెట్టి పెంచిర్రు. అంటే ఇది పెంచిర్రు ఓన్లీ పురుషులు.
జెంట్స్కి లేడీసే ఓట్లు వేస్తారా, జెంట్స్ వేస్తలేరా ఓట్లు? ఏమో
అంటే ఇది పెంచింది ఓన్లీ పురుషులకని కాదు, కాకపోతే ఫ్రీ బస్ ఉన్న తర్వాత మహిళలు ఫ్రీగా వెళ్ళి పురుషులు బస్సులో వెళ్తారు.
బస్సులో వెళ్తున్నాము, 250 అయ్యేది 350 వేస్తే ఎట్లా మళ్ళీ ఎట్లా బతుకుతారు ఇక్కడ వాళ్ళు?
స్పెషల్.
చెప్పలేము.
ఓకే. సో చూశారు కదా, మొత్తంగా ఇది జనాలు అయితే ఏమంటున్నారంటే టికెట్ ధర పెంచితే 10% లేదా 15% పెంచితే బాగుండేది, డైరెక్ట్గా 50% అంటే మేము పెట్టుకోలేము. మేము డైలీ సంపాదించేదే కాస్త కూస్తో, అది కూడా ఈ ఛార్జీలకే అయిపోతే చాలా కష్టం. అది కూడా మహిళలకు ఫ్రీ బస్ ఉంది కాబట్టి వాళ్ళు ఈ స్పెషల్ బస్సులో ట్రావెల్ చేయరు. సో పురుషులే దాంట్లో ట్రావెల్ చేశారు. ఇప్పుడు ఆ ఫ్రీ బస్ పెట్టి ఆ డబ్బులంతా కూడా పురుషుల పైన రాబట్టే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel. Thank you.